మిత్రులారా నమస్తే. రోజు రాజకీయపరమైనటువంటి అంశాల గురించి ఆ చర్చలు, వాద వివాదాలు, ఆ విశ్లేషణలు వీటితోనే సరిపోతుంది. కొన్ని ధార్మికమైన, తాత్వికమైన విషయాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. నాకు చాలా ఇంట్రెస్టు. ముఖ్యంగా నేను ఒక సాహిత్య జీవిని కాబట్టి బౌద్ధ సాహిత్యాన్ని ఎక్కువగా ఈ మధ్య పఠిస్తున్నాను. దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీకు చెప్పాలని. సరిగ్గా సంవత్సరం క్రితం జూలైలో ఇదే నెల ఇవే తేదీల్లో నేను విపశ్యనా ధ్యానానికి వెళ్ళాను. హైదరాబాదులో ఉన్నటువంటి ధమ్మకొండన్న విపశ్యనా కేంద్రానికి నేను వెళ్ళాను. అది 10 రోజుల కోర్సు. ఏమిటా విపశ్యనా ధ్యానం? ఆ 10 రోజులు అక్కడ ఏం జరుగుతుంది? ఆ 10 రోజుల్లోనే మీరు సర్వసంపూర్ణులైపోతారా? పరిశుద్ధులైపోతారా? మీ మానసిక క్లేశాలన్నీ నిర్మూలింపబడతాయా? మీ దుఃఖం పోతుందా? అంతా ఇక సుఖమే మిగులుతుందా? ఇవన్నిటికీ కూడా చాలా సమాధానాలు ఉన్నాయి, చాలా చెప్తాను. అయితే వీటికి సంబంధించినటువంటి సిరీస్గా కొన్ని పార్ట్లుగా మీకు కొన్ని విషయాలు చెప్తాను. ముందు అసలు ఈ విపశ్యనా ధ్యానం ఏమిటి, అక్కడికి వెళితే మనకు ఏమి లభిస్తుంది, ఏమిటి అనేటటువంటిది, దీనికి ఎవరు కారణము, ఎవరు ప్రారంభించారు, ఎలా ప్రారంభించారు, విపశ్యనా కేంద్రానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి, ఏమిటి అనేది ముందు మౌలికంగా ఈ విషయాలు తెలుసుకోవాలన్నమాట. మిత్రులారా, ఇది 10 రోజుల కోర్సు. ఈ 10 రోజుల కోర్సుకి మనం ముందుగా మానసికంగా సిద్ధపడాలి. అంటే మన శరీరాన్ని, మనసును సిద్ధం చేసుకోవాలి. ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి? రోజు 3 పూట్ల స్నానం చేసి పూజ గదిలో కూర్చొని ఏవో స్తోత్రాలు చేస్తే కాదు. ఆహారపు అలవాట్లలో కొన్ని నియమాలు పెట్టుకొని శాకాహారం, ఆ 10 రోజులు అక్కడ శాకాహారమే ఉంటుంది కాబట్టి ఆ శాకాహారం లేకపోతే 10 రోజుల్లో మనం చచ్చిపోతాం అనేటటువంటి ఫీలింగ్ లేకుండా దాని నుంచి దూరంగా ఉండడం కోసం కొన్ని ఆహార పద్ధతుల్ని ముందే మనం అలవాటు చేసుకోవాలి. అలాగే ఆ 10 రోజుల్లో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎవరితోనూ మాట్లాడకూడదు. ముఖ్యంగా ఎవరైనా ఎదురు పడితే వాళ్లతో కళ్ళల్లో కళ్ళు కలిపి చూడకూడదు. ఆర్య మౌనం అంటారనమాట. ఆ 10 రోజుల్లో 9 రోజులు స్ట్రిక్ట్గా ఈ నియమాన్ని పాటించాలి. సరే, ఉదయం 4 గంటలకే లేవాలి, సాయంత్రం 8 గంటలకల్లా పడుకుండిపోవాలి. మిగిలినదంతా కూడా ధ్యానమే ధ్యానం, ధ్యానమే ధ్యానం. ఏ విధమైనటువంటి, సరే నేను చదువుకుంటాను కదా, ఏమైనా పుస్తకాలు మోసుకెళ్తాను, లేదా నాకు రాసే అలవాటు ఉంది కదా, 2-3 నోట్బుక్స్ తీసుకెళ్ళి రాసుకుంటాను, ఏముందలే ఫోన్ ఉంటే చాలు సరిపోతుంది కాలక్షేపం అనుకుంటారా? అబ్బే కుదరదు. మీరు ఏమీ రాయడానికి వీల్లేదు, ఏమీ చదవడానికి వీల్లేదు, మీ ఫోన్స్ అలౌడ్ కాదు. మీరు వెళ్ళిన మొదటి రోజే రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఆ రోజే మీ దగ్గర ఉన్నటువంటి పర్సులు కానీ, మనీ కానీ, ఫోన్లు కానీ అన్నీ అక్కడ సరెండర్ చేయాలి. మళ్ళీ మీరు వచ్చేటప్పుడు ఇస్తారనమాట. సో అవన్నీ కూడా మర్చిపోవాలి. ఒంటరిగా ఉండడం, ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండడం ఎలాగో కాస్త ఒక నెల 2 నెలల నుంచి అభ్యాసం చేసుకుంటే మంచిదన్నమాట. మిత్రులారా, ఈ విపశ్యనా ధ్యానం వల్ల 10 రోజుల్లోనే మనకు అంతా కూడా మనలో ఉన్న దుఃఖం అంతా పోతుందా, మనం పరిపూర్ణులం అయిపోతామా అని మాత్రం అనుకోకూడదు. కానీ ఇది ఒక మార్గం. బుద్ధుడు ఏం చెప్పాడయా అంటే, తెప్ప మీద మనం ప్రయాణిస్తే రేవు దాటుతాం, ఒక నదిని దాటుతాం, లేదా ఒక కాలువను దాటుతాం. కానీ ఆ తెప్పను నెత్తి మీద పెట్టుకుంటే దాటుతామా? లేదు కదా. అలాగే మనం ప్రయాణం చెయ్యాలి, సాధన చెయ్యాలి. చేయకుండా ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని ఏవేవో ఆలోచనలు చేస్తే కుదరదు. సో ఏమిటి విపశ్యనా ధ్యానం, ఎందుకు ఇది అనేటటువంటి దాని గురించి 2 ముక్కలు ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒకటి, ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆధునిక భౌతిక శాస్త్రంలో ఒక అమెరికన్ శాస్త్రజ్ఞుడు బబుల్ ఛాంబర్ అనే యంత్రాన్ని కనుగొన్నందుకు నోబెల్ ప్రైజ్ పొందాడు. ఆ బబుల్ ఛాంబర్ ఏమిటయ్యా అంటే, మనకు కంటికి కనిపించి కనిపించనటువంటి ప్రతి పరమాణువులోనూ ఉన్నటువంటి సూక్ష్మ కణాలు ఒక సెకండులో అనేక మార్లు పుట్టి అనేక మార్లు చనిపోతూ ఉంటాయి, నశిస్తూ ఉంటాయి. పుట్టడం గిట్టడం అనేటటువంటిది నిరంతర పరిణామం అన్నమాట. అది ఎన్నిసార్లు జరుగుతుంది అనేటటువంటిది ఈ యంత్రం ద్వారా ఆయన కనిపెట్టాడు. ఒక్క సెకండులో ఒక సూక్ష్మకణం 10 సంఖ్యను 10తో 22 సార్లు హెచ్చిస్తే ఎంత సంఖ్య వస్తుందో అన్నిసార్లు ప్రతి సూక్ష్మకణం పుడుతుంది, గిడుతుంది, పుడుతుంది, గిడుతుంది. అంటే ఒకటి తర్వాత 22 సున్నాలు పెట్టుకోండి, అది ఎంత అవుతుందో అంత మీరు చెప్పుకోండి. ఇది కనిపెట్టాడండి. కానీ విచిత్రంగా 2500 సంవత్సరాలకు పూర్వమే మహానుభావుడు బుద్ధుడు తథాగతుడు ఏం చెప్పాడంటే, ఈ సకల చరాచర జగత్తులో నీ శరీరం కానీ నీ కంటి ముందున్నటువంటి ప్రాకృతిక భౌతిక ప్రపంచం కానీ ప్రతిదీ కూడా పుడుతుంది, గిడుతుంది, పుడుతుంది, గిడుతుంది. ఈ పుడుతూ గిడుతూ జన్మము నాశనము వీటి మధ్య ఉండేదంతా డొల్లా అని చెప్పి అనుక్షణము ప్రతిక్షణము కూడా ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రతి పరమాణువులో ఉన్నటువంటి ప్రతి కణము కూడా సెకండులో శతసహస్ర కోటి సార్లు పుడుతూ గిడుతూ ఉంటుంది అని చెప్పేశాడు. అని చెప్పి ఆయన ఎందుకు చెప్పాడయ్యా అంటే, ఇది నా శరీరం, ఇది నా ధనం, ఇది నా కొడుకు వీడు, ఇది నా మొత్తం ఆస్తిపాస్తులు, ఈ సంసారం నాది, ఈ మొత్తం అంతా నాది, నేను నేను నాది నాది అనుకుంటామే. దీని నుంచి నువ్వు ఎప్పుడు విముక్తి పొందుతావో అప్పుడే నీ దుఃఖం నుంచి నువ్వు విముక్తి పొందుతావు. సరే, దుఃఖం అంటే ఏమిటి? మనం ఏమనుకుంటామంటే దెబ్బ తగిలితే దుఃఖం, లేదా మన వాళ్ళు ఎవరైనా చనిపోతే దుఃఖం, ఏదైనా మనకు వ్యాధి సంక్రమిస్తే దుఃఖం, ఇదంతా అనుకుంటాం. కానీ దుఃఖానికి కూడా ఆయన చాలా డెఫినేషన్స్ చెప్పాడు. సో బుద్ధ భగవానుడు ఈ మౌలికమైనటువంటి సూత్రాన్ని అప్పుడే చెప్పాడు. అందుకనే బుద్ధుడు ఈ ప్రపంచంలోనే తొలి మనోవైజ్ఞానిక శాస్త్రజ్ఞుడు అని చెప్పాలి. సో ఆయన మధ్య మార్గాన్ని అవలంబించి ఒక సత్యాన్ని కనుగొన్నాడు. ఆ సత్యమే మధ్య మార్గం. మధ్య మార్గం ఏమిటంటే ఆయన కూడా, బుద్ధుడు కూడా శరీరాన్ని కృషింపజేసుకొని రోజుల తరబడి, వారాల తరబడి ఈ పొట్ట వెన్నుకు అంటుకుపోయేటటువంటి అంత సుదీర్ఘమైనటువంటి తపస్సు చేసినా ఏమీ కూడా ఆయనకి జ్ఞానబోధ కలగలేదు. ఇట్లా కాదు, శరీరాన్ని కృషింపజేసుకుంటే కాదు, మనం బ్రతకాలి, బ్రతికితేనే మనకు జ్ఞానం అంటే ఏమిటో, సత్యం అంటే ఏమిటో మనకు బోధపడుతుంది అనేటటువంటి జ్ఞానాన్ని ఆయన గ్రహించి మధ్య మార్గాన్ని పాటించమన్నాడు. ప్రతి విషయంలో కూడా ఆయన మధ్య మార్గాన్ని పాటించమని చెప్తూ ఆయన శరీరాన్ని కృషింపజేసుకోవద్దు, అలాగని చెప్పి అధిక లాలసతో అంటే ధన సంపదల పట్ల, తిండి పట్ల, ఆహారం పట్ల, సుఖాల పట్ల ఎక్కువ కోరికతో ఉండొద్దు, మధ్య మార్గాన్ని పాటించు అన్నాడు. సో ఈ సందర్భంగా ఆయన ఏం చెప్పాడయ్యా అంటే, ఈ ప్రపంచం, సకల ప్రపంచం కూడా ప్రతిదీ పుడుతుంది, గిడుతుంది, నీకు కంటికి కనిపించేది కొంతే, ఇదంతా కూడా నిరంతరం మార్పు చెందుతూ ఉంది, మార్పు చెందుతూ ఉంది. మార్పులో నువ్వు ఒక భాగం తప్ప నువ్వే కాదు. ఒకవేళ నువ్వే స్థిరమై ఉండి, నువ్వే నిజమై ఉండి, నువ్వే సత్యమైతే తప్పనిసరిగా నువ్వు పుట్టినప్పుడు ఎలా ఉన్నావో అలా ఉండాలి, లేదు 10 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నావో అలా ఉండాలి, ఇప్పుడు ఎలా ఉన్నావో 10 సంవత్సరాల తర్వాత అలా ఉండాలి. కానీ అలా ఉండట్లేదు. సో నువ్వు నువ్వు కాదు, నేను నాది అనుకుంటాం కదా, అది కాదు. సో ఇలాంటి జ్ఞానం మనకి ఎప్పుడు కలుగుతుందయ్యా అంటే, నీ మనసును నువ్వు పరిశీలించుకున్నప్పుడు, నీ మనసులోకి నువ్వు దిగినప్పుడు, నీ మనసులో నువ్వు ఈదినప్పుడు, నీ మనసు ఎంత విశాలమైంది, బాహిరకమైనటువంటి ప్రపంచం ఎంత విశాలమైంది అనుకుంటాం, అంతకంటే అనేక రెట్లు విశాలమైంది నీ మనసు. సో నీ మనసులో ఏం జరుగుతుందో తెలుసుకో. 4 ప్రక్రియలు ఉన్నాయి: విజ్ఞానము, సంజ్ఞ, సంవేదన, ప్రతిక్రియ. దాని ద్వారా నీ మనసు స్పందిస్తూ ఉంటుంది. సో అంతిమంగా నీ ప్రతిక్రియల మీద నువ్వు కంట్రోల్ చేసుకున్నప్పుడు సర్వస్వాన్ని జయించగలుగుతావు, దుఃఖాన్ని జయించగలుగుతావు, అసలు ప్రతిక్రియలనే జయించగలుగుతావు. ఇదంతా ఎలా సాధ్యమయ్యా అంటే ధ్యాన మార్గం ద్వారా సాధ్యము, ధ్యాన మార్గం ద్వారా మాత్రమే సాధ్యము అని చెప్పి ఆయన ఈ విపశ్యనా ధ్యానాన్ని చెప్పాడనమాట. ఈ విపశ్యనా ధ్యానంలో మనకు ఇక్కడ ఈ విపశ్యనా కేంద్రంలో ఏమి నేర్పుతారయ్యా అంటే, ఆ 10 రోజులు మొదట 3.5 రోజులు సాధారణ ధ్యాన మార్గంతో నీకు అంటే ఇది ఉచ్ఛ్వాస నిశ్వాసాలని అంటామే మనం, ఆనాపాన, ఊపిరి తీసుకోవడం, మళ్ళీ ఊపిరి వదలడం, ఇట్లాగా చెబుతూ 3.5 రోజుల తర్వాత విపశ్యనా ధ్యానానికి వెళ్తారు. ఆ విపశ్యనా ధ్యానం అతి కీలకమైందనమాట. నువ్వు లోపలికి వెళ్ళే కొలిది వెళ్ళే కొలిది నీ శరీరంలో నీ మనసులో జరుగుతున్నటువంటి మార్పులు ఏమిటో నువ్వు గమనిస్తూ ఉంటావు అన్నమాట.
ఫైనల్గా అల్టిమేట్గా బుద్ధుడు చెప్పినటువంటిది ఈ ప్రపంచంలో నేను ఒక భాగమే కానీ నేను సర్వస్వం కాదు, నాది అనేటటువంటిది ఏం లేదు అని తెలుసుకోవాలి. ధమ్మపదంలో ఒక ధమ్మపదం ఉంది కదా, ఏమిటయ్యా అంటే నా ధనమని నా కుమారుడని నిత్యం మూర్ఖుడు అలమటిస్తూ ఉంటాడు అని చెప్పి. అంటే ఇది నాది నాది అనేటటువంటి ఒక శాశ్వతత్వాన్ని ప్రతి మనిషి కోరుకుంటూ ఉంటాడు. అందుకనే ఈ అలమటించే తత్వానికి, ఈ బాధకి, దుఃఖానికి నివారణ కనుక్కోవాలంటే నువ్వు విపశ్యనా ధ్యానానికి వెళ్ళాలి. దేనికి నివారణ? దుఃఖానికి నివారణ. దుఃఖానికి నివారణ ఏమిటి అంటే ఆర్య సత్యాలు చెప్పాడు ఆయన. 4 ఆర్య సత్యాలు అంటారు, చతురార్య సత్యాలు. అవి ఏమిటయ్యా అంటే లోకం అంతా దుఃఖంతో నిండి ఉంది, దుఃఖానికి ఒక కారణం ఉంది, ఆ కారణాన్ని, ఆ దుఃఖాన్ని నిరోధించవచ్చు, ఆ దుఃఖాన్ని నిరోధించే మార్గాలు ఉన్నాయి. ఇవే చతురార్య సత్యాలు. సో ఎలాగా ఆ మార్గం ఏమిటి అంటే దానికి 8 మార్గాలు చెప్పాడు, అవే అష్టాంగ మార్గాలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిని అన్నిటినీ కూడా కలగలిపి నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే, బౌద్ధంలోకి వెళ్ళాలి అంటే, బౌద్ధంలోకి వెళ్ళడం అంటే నీలోకి నువ్వే వెళ్ళడం అన్నమాట. బౌద్ధ జ్ఞానాన్ని పొందడం అంటే ఈ ప్రపంచంలో మనిషి ఏమిటి, పరమాణు ఏమిటి, మొత్తం సమస్త జ్ఞానాన్ని పొందడం అన్నమాట. బుద్ధత్వాన్ని పొందడం అంటే పరమసత్యాన్ని, ఏదీ శాశ్వతం కాదు అనేటటువంటి పరమసత్యాన్ని ఆచరణలో నువ్వు తెలుసుకోవడం. ఈ ఆచరణలో తెలుసుకోవడానికే విపశ్యనా ధ్యాన మార్గాన్ని బుద్ధుడు మనకు బోధించాడనమాట. మిత్రులారా, ఇది విపశ్యనా ధ్యానం. ఇది 10 రోజుల కోర్సు. వెళ్ళాలంటే చాలా హైదరాబాద్లో 3-4 కేంద్రాలు ఉన్నాయి, అలాగే వెస్ట్ గోదావరిలో ఉన్నాయి, ఇంకా కొన్ని చోట్ల పెడుతున్నారు. దీన్ని Satyanarayana goyanka అనే ఆయన బర్మా నుంచి వచ్చి భారతదేశంలో ప్రారంభించి అనేక చోట్ల ఈ విపశ్యనా కేంద్రాలని ఆయన స్థాపించి కొనసాగించాడు. ఇక్కడ అందరూ కూడా నిరపేక్షగా వెళ్తారు, ఎలాంటి స్వార్థం లేకుండా వెళ్తారు. అక్కడ స్వార్థం లేకుండా చాలామంది సేవలు చేస్తారు, ఒక పైసా తీసుకోకుండా. అందరూ కూడా ధార్మికమైనటువంటి, తాత్వికమైనటువంటి విషయాల గురించి ఆలోచించేటటువంటి వాళ్ళు మాత్రం అక్కడికి వెళ్తారు. ప్రతిరోజు సాయంత్రం ప్రసంగాలు ఉంటాయి, డిస్కోర్స్ ఉంటుందన్నమాట. దాంట్లో మీకు హిందీలోను, ఇంగ్లీష్లోను, తెలుగులోను అన్ని చోట్ల అన్నీ కూడా మీకు వివరంగా అసలు చెప్తారు. మొత్తం ఇది ఇంటర్నల్గా బౌద్ధ జ్ఞానాన్ని బౌద్ధ సత్యాన్ని, బౌద్ధాన్ని బోధిస్తున్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏ మతాన్ని గురించి చెప్పరు. దేవుడు, పూజలు, పునస్కారాలు, మతకర్మలు అనేటటువంటి అక్కడ ఉండవు. ఎవరు కూడా ఏ దేవుడి పటాన్ని కూడా తీసుకువెళ్ళడానికి వీల్లేదు. సో ఇక్కడ సమస్తమైనటువంటి మతాల వాళ్ళు, నాస్తికులు, హేతువాదులు, కమ్యూనిస్టులు అందరూ కూడా వెళ్తారనమాట. సో మిత్రులారా, ఈ విపశ్యనా ధ్యానానికి వెళ్ళడానికి ముందు మానసికంగా, శారీరకంగా రెడీ కావాలి. అలా రెడీ అయ్యి నేను వెళ్ళాను. సంవత్సరం అయిన సందర్భంగా నాకు గుర్తొచ్చింది. అయితే ఈ విపశ్యనా ధ్యానంలో చెప్పేటటువంటి అనేక ప్రసంగాల్లో మనకు చాలా విషయాలు వస్తాయి. వాటి గురించి నేను తర్వాత మళ్ళీ ఒక ఎపిసోడ్లో మీకు చెప్తాను. మీకు ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా విపశ్యనకు వెళ్ళండి. ఆ 10 రోజుల్లోనే మీరు ఏదో మారిపోతారని, పరిపూర్ణమైనటువంటి మానవులుగా దుఃఖాన్ని జయించేస్తారని, అజేయులుగా బయటకు వస్తారని మాత్రం అనుకోకు. కానీ ఇది ఒక పునాది పడుతుందన్నమాట. మీ మానసిక శాంతికి, మీ మానసిక నైర్మల్యానికి, మీ మనోప్రశాంతతకు చాలా ఒక గట్టి పునాది అంటే పడుతుంది. సరే, పునాది మీద ఎలాగో మనం భవనాన్ని నిర్మించుకోవాలి కాబట్టి పునాదితో సరిపోదు కాబట్టి అది ఒక నాంది మాత్రమే. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. అలాగే విపశ్యన ధ్యానం గురించి ఆలోచించండి. మీకు ఒక మంచి పుస్తకాన్ని చూపిస్తున్నాను, ఇదిగో చూడండి. ఏముంది దీంట్లో? ఆనందమయ జీవన కళ. ఇది విపశ్యన అంటే ఏమిటి, దీంట్లో ఉండేటటువంటి పద్ధతులు ఏమిటి, దీని ద్వారా మనం పొందేటటువంటి లాభం ఏమిటి అనేటటువంటి విషయాల మీద ఇక్కడ మనవాళ్ళు కాదు, Satyanarayana goyanka గారు నిర్వహిస్తున్న ఈ విపశ్యన ధ్యానం మీద పరిపూర్ణమైనటువంటి జ్ఞానంతో పరిశోధించి అద్భుతమైనటువంటి పుస్తకం ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనేటటువంటి ఈ పుస్తకాన్ని రాశాడు. ఈ రాసిన ఆయన ఎవరంటే విలియం హార్ట్. సో ఆనందమయ జీవన కళ, ఆనందంగా జీవించడం అనేటటువంటిది ఒక కళ. అది నేర్చుకోవడానికి ప్రథమ మార్గం, మొదటి మార్గం ఈ విపశ్యన ధ్యానం అన్నమాట. దీన్ని అందరూ వీలైతే సాధన చేయండి. తర్వాత మళ్ళీ మళ్ళీ పార్ట్లో మరికొన్ని విషయాలు ఈ విపశ్యన ధ్యానం గురించి మీకు మాట్లాడతాను. Thank you very much మిత్రులారా. ఇది నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.